ములుగు వారి అభిమానులకు, ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలికించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. నన్ను నేరుగా సంప్రదించాలనుకున్న వారు Koti హైదరాబాద్ ఆఫీస్లో కలవగలరు. మాకు ఏ ఇతర బ్రాంచులు లేవు. ఫోన్ కాల్ అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించాలనుకున్న వారు nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five సంప్రదించగలరు. Swathi herbal dot com, subhatithi dot com ద్వారా ప్రోడక్ట్స్, అపాయింట్మెంటు బుక్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో నవనాయక ఫలితాలను తెలుసుకుందాము. రాజు రవి. రవికి రాజ్యాధిపత్యం రావడం వలన రాజకీయాల ప్రాముఖ్యత చాలా పెరుగుతుంది. కుల మత వర్గ వైషమ్యాలు పెరుగుతాయి. ప్రభుత్వ ఆస్తులు, ధనం, గనులు, భూగర్భ సంపద, నది సంపద దోచుకోబడుతుంది. సాంకేతిక పరిజ్ఞానం బాగా వృద్ధి చెందుతుంది. అది మానవ శ్రేయస్సుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఎన్నో చేదు అనుభవాలకు కారణమవుతుంది. మంత్రి చంద్రుడు. మంత్రి చంద్రుడు కావడం వలన ప్రతి ఒక్కరూ తాము స్వేచ్ఛా జీవులైనట్టుగా ఏమైనా మాట్లాడవచ్చు, ఏమైనా చెయ్యవచ్చు, ఎలా తోస్తే అలా ఉండవచ్చు అన్న ఆలోచనలు, నడవడిక కలిగి ఉంటారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పలువురు ఆక్షేపించే విధంగా ఉన్నత స్థానంలో ఉన్నవారు మాట్లాడడం జరుగుతుంది. అధికారులకు, మంత్రులకు మాట పట్టింపులు పెరుగుతాయి. ప్రజలు మధ్యలో సతమతమవుతారు. కొన్ని సందర్భాలలో కోర్టుని ఆశ్రయించడమే ప్రజలకు గత్యంతరం. ప్రజలకు ఊరట కలుగుతుంది. సేనాధిపతి శని. యుద్ధం అనివార్యమవుతుంది. అదే కోణంలో అంతర్యుద్ధం కూడా తప్పకపోవచ్చు. తీవ్రవాద, కార్యక్రమాలు ఎక్కువ అవుతాయి. ఎక్కువ మంది తీవ్రవాదులు కూడా చనిపోతారు. గౌరవప్రదమైన ఒప్పందాలు అపహాస్యం పాలవుతాయి. అశ్లీల చిత్రాలు, సాంప్రదాయ రహిత చిత్రాలు, వాస్తవాలను వక్రించే చిత్రాలు, సమాజాన్ని తప్పుదోవ పట్టించే చిత్రాలు వెలుగులోకి వస్తాయి. నేరాలు అధికమవుతాయి. పోలీసుల తెలివితేటలు, కృషి నేరస్తులు పట్టుబడడానికి కారణమవుతుంది. సీసీటీవీల కన్ను కప్పి దొంగలు ఎక్కువ అవుతారు. సస్యాధిపతి బుధుడు. సస్యాధిపత్యం బుధుడికి వచ్చిన కారణం చేత వ్యవసాయ భూములు ధరలు పెరుగుతాయి. ఆధునిక వ్యవసాయ పద్ధతులు అనుకూల ఫలితాలను ఇస్తాయి. వాణిజ్యపరమైనటువంటి పంటలు అధికమవుతాయి. మద్దతు ధర లభిస్తుంది. ప్రభుత్వ సహకారం లభిస్తుంది. వాణిజ్య పంటలు దిగుమతి బాగుంటుంది. ధాన్యం, పొగాకు, మిర్చి, పత్తి, నూనె గింజలు, మినుములు, వేరుశనగ మంచి దిగుబడిని, ధరని కలిగి ఉంటాయి. బంగారం, వెండి, కూరగాయలు, పాలు, వెన్న, నెయ్యి ధరలు పెరుగుతాయి. నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు అరికట్టడంలో ప్రభుత్వ చర్యలు సత్ఫలితాలను ఇస్తాయి. పెనుగాలుల వలన, తుఫానుల వలన వ్యవసాయ రంగానికి, దిగుబడులకు కొంతమేరకు ఆటంకాలు ఏర్పడవచ్చు. ధాన్యాధిపతి చంద్రుడు. ధాన్యాధిపత్యం చంద్రుడికి రావడం వలన ధాన్యం రేటు హెచ్చుతగ్గులు ఉంటాయి. నీటి వ్యాపారం, విద్య వ్యాపారంలాగా మూడు పువ్వులు ఆరు కాయలుగా మారుతుంది. మాతృభాష ప్రాధాన్యత గణనీయంగా తగ్గుతుంది. సుగంధ ద్రవ్యాల ధరలు, ఔషధ అధిక ధరలు కలిగి ఉంటాయి. ప్రేమ పెళ్లిళ్ళు నూటికి డెబ్బై ఐదు శాతం విఫలమవుతాయి. మానసిక ఉన్మాదులే ఎక్కువ అవుతారు. చంద్రుడు జలకారకుడు కనుక నీటి వలన చనిపోయేవారు ఎక్కువవుతారు. అర్ఘ్యాధిపతి రవి. ఎరుపు, గులాబీ రంగు వస్త్రాలు ధరలు కలిగి ఉంటాయి. వినియోగం కూడా అధికమవుతుంది. దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు ప్రతికూల సంఘటనలు, భూకంపాలు వంటి ప్రకృతి ఉపద్రవాలు ఏర్పడతాయి. ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంకకు యమగండ కాలమని చెప్పుకోవచ్చు. ప్రకృతి నిర్దయ పోరాటాలు, తీవ్రవాదుల దృశ్యాల వలన పెను సంఘటనలో పడే అవకాశం ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా పర్వత ప్రాంతముల యందు, జన నివాస ప్రాంతముల యందు అధికంగా భూకంపాలు సంభవించే అవకాశం ఉన్నది. వడగళ్ల వాన, ఎరుపు రంగు నీళ్ల వర్షాలు సంభవిస్తాయి. వజ్ర సంపదకు, విలువైన రాళ్లకు గిరాకీ పెరుగుతుంది.
ప్రజల్లో పోరాటాలు అధికమవుతాయి. పట్టణాలలో వర్షాల వలన వరద వాతావరణం నెలకొంటుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశం, అమెరికాలకు ప్రతికూల కాలం, తీవ్రమైన తుఫాన్లు సంభవిస్తాయి. రసాధిపతి శుక్రుడు. ఇది దేశానికి, మన ధర్మానికి, సంస్కృతికి పట్టబోయే దరిద్రంగా మారుతుంది. సభ్య సమాజం తలదించుకునే విధంగా యువతీ యువకుల ప్రవర్తన ఉంటుంది. రకరకాల మత్తునిచ్చే పదార్థాలు అందుబాటులోకి వస్తాయి. పబ్బులు, క్లబ్బులు, డబ్బులు, ఇదే కొన్ని రాష్ట్రాల దినచర్య. సాంస్కృతిక కళారంగాలు కలుషితమవుతాయి. రవాణా ఖర్చులు అధికమవుతాయి. భయం నీడలో జనాలు కాలం వెళ్లదీయవలసిన విచారకరమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఫల పుష్ప జాతులు అభివృద్ధి చెందుతాయి. నీరసాధిపతి బుధుడు. యువశక్తి సద్వినియోగం కాదు. ప్రజల్లో భయం పెరుగుతుంది. మానసిక అనారోగ్యాలు అధికమవుతాయి. తినలేకపోతే నీరసం, తింటే అరగనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. జీర్ణకోశ వ్యాధులు, మధుమేహం అధికమవుతాయి. అన్ని రకాల చిరుతిండ్లు, అల్పాహారాలు అధిక ధరలు కలిగి ఉంటాయి. మేఘాధిపతి రవి. రవికి మేఘాధిపత్యం వచ్చినందువలన అవసరం లేనప్పుడు వర్షాలు, అధిక వర్షాలు ఇబ్బందులు పెడతాయి. అవసరం ఉన్న చోట అవసరం ఉన్న సమయానికి ఒక చుక్క నీరు కూడా పడకపోవచ్చు. వర్షపాతం భయం గొలిపే విధంగా ఉంటుంది. కొండలల్లో, లోయల్లో, పర్వత ప్రాంతముల యందు, పట్టణాలలో అధిక వర్షం కురుస్తుంది. అనేక కష్ట నష్టములకు కారణమవుతుంది. పిడుగుపాట్ల వలన జన నష్టం కలుగుతుంది. వడగళ్ల వాన వల్ల పంట పొలాలకు నష్టం కలుగుతుంది. గాలిలో వేగం అధికమవుతుంది. ఆత్మీయుల అభిమానాన్ని, ప్రేమానురాగాలను, సహాయ సహకారాలని డబ్బులతోనే కొనుగోలు చేయవలసిన దౌర్భాగ్యపు పరిస్థితులు ఏర్పడతాయి. ఇవి ఈ సంవత్సరం నవనాయకుల ఫలితాలు.